ఇవాళ రాయచోటిలో ప్రస్తుతం రాత్రి సమయం పదిన్నర దాటిపోయింది. ఏబి పాజిటివ్ అత్యవసరంగా ఇమ్మీడియట్గా మాకు కావాలని మెయిన్ పేషెంట్ వాళ్ళ బంధువుల నుండి మాకు ఫోన్లు మోగితే, ఇమ్మీడియట్గా నేను ఫోన్ చేసిన వెంటనే స్పందించి, రాత్రైనా సరే నేను కూడా వస్తాను బ్లడ్ డొనేషన్కి అని స్పందించినటువంటి మన ఇబాదుర్ రహమాన్ గారికి మరియు అష్వాక్ గారికి, దుర్గా ప్రసాద్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఎందుకంటే అసలు రక్త కొరత చాలా ఉంటుందని చెప్పినా కూడా చాలా మంది రావడం లేదు. అలాంటి సిచ్యువేషన్ లో మేము సైతం అంటూ పెద్ద మనసు చేసుకుని ముందుకు వచ్చిన ఈ రక్తదాతలకి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. యువతకి ఒక్కటే చెప్తున్నా, బ్లడ్ డొనేషన్ చేయాలి మీరు ఇమ్మీడియట్ గా. నేను ఫోన్ చేయగానే దయచేసి స్పందించండి. ఎందుకంటే మీరు ఏమన్నా కారణాలు చెప్పి తప్పించుకుంటే రేపు పొద్దున మీ వాళ్ళకి ఎవరికైనా బ్లడ్ అవసరం వచ్చినప్పుడు, మేము వేరే వాళ్ళకి ఫోన్ చేసినప్పుడు వాళ్ళు కూడా కారణాలు చెప్తే మీ పరిస్థితి ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. అన్ని అర్హతలు ఉన్న వ్యక్తులు దయచేసి ప్రతి ఒక్క రక్తదానం చేయడానికి ముందుకు రండి. అప్పుడే ఈ రక్త కొరత లేని సమాజం నిర్మించవచ్చని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ, డొనేట్ బ్లడ్, సేవ్ లైఫ్.